నమస్తే నేను మీ కుప్ప పద్మిని ఇన్నాళ్ళు మీ సపోర్ట్ ని నాకు అందిస్తూ మీ ప్రేమని నాకు అందిస్తున్న ప్రతి ఒక్కరికి కృతజ్ఞతలు ఇప్పుడు చూడబోతున్న ఈ వీడియో కూడా ఖచ్చితంగా మీకు ఉపయోగపడుతుంది లైక్ షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేసి మీ ఇష్టాన్ని అలాగే మీ సపోర్ట్ ని నాకు అందించండి అలాగే ఈ వీడియో పట్ల మీ అభిప్రాయాన్ని కమెంట్ సెక్షన్ లో కమెంట్ చేసి నాకు తెలియజేయండి నమస్తే నమస్తే వెల్కమ్ టు అవర్ ఛానల్ నేను పద్మిని ప్రస్తుతం ప్రముఖ ఆధ్యాత్మికవేత్త ప్రముఖ న్యూమరాలజిస్ట్ లక్ష్మీ నరసింహస్వామి ఉపాసకురాలు శ్రీమతి శ్రవంతి గారు ఉన్నారు మాట్లాడదాం నమస్తే అక్క నమస్తే పద్మిని నంబర్ ఏంజల్ నెంబర్ చేస్తున్నారు ఏంజిల్ నెంబర్ మీరు ఏమైనా గోల్స్ రీచ్ అవ్వాలనుకుంటున్నారు అవి దేనికి సంబంధించిన గోల్ అయినా కానివ్వండి ఆ గోల్ ని రీచ్ అవ్వాలి అని అంటే ఈ ఏంజిల్ నెంబర్ బాగా హెల్ప్ చేస్తున్నారు డెఫినెట్ ఒకవేళ మీకు అనాలోచితంగా ఉంది ఏ పని చేయాలో అర్థం అవ్వట్లేదు మీకు ఏదైనా మనకి ఒక సరైన సైన్ వస్తే బాగుండు ఎవరైనా మనకు హెల్ప్ చేస్తే బాగుండు ధైర్యం ఇస్తే బాగుండు ఆ పని గురించి మనకి ఇలా ఉంటుంది ఇలా ఉంటుంది ఎక్స్ప్లెయిన్ చేస్తే బాగుండు అనుకుంటే ఏ ఏంజల్ నెంబర్ మనకి హెల్ప్ చేస్తుంది ఇంకా అలాంటి విషయాల్లో ఇప్పుడు రెండు రెండు సంబంధాలు వచ్చేస్తాయి ఒకేసారి తమ పిల్లకి కావచ్చు పిల్లాడికి కావచ్చు రెండు బాగున్నాయి అనిపిస్తుంది ఎటు వెళ్లాలో తెలియదు ఎంత జాతక పరిశీలన చేయించుకున్నా రెండు బాగున్నాయి అనేది వస్తే అప్పుడు కూడా ఏంజల్ నెంబర్ హెల్ప్ చేస్తుంది ఈ నెంబర్ తప్పకుండా హెల్ప్ చేస్తుంది అలా మీరు ఏం చేయాలంటే నాకు సరైన సూటబుల్ ఎవరైతే ఉన్నారా ఆ సంబంధం ఎవరైతే చేసుకుంటున్నారో దీన్ని ట్విన్ ఫ్లేమ్ అంటాం అనమాట ట్విన్ ఫ్లేమ్ ఓకే సరైన మ్యాచ్ ఎవరిది అనేది నాకు గైడెన్స్ ఇవ్వమని చెప్పి యూనివర్స్ ని అడిగితే తప్పకుండా గైడెన్స్ ఇస్తుంది అనమాట విత్ ద హెల్ప్ ఆఫ్ దిస్ ఎయింజల్ ఇంకా ఇట్లా రకరకాలు పిల్లలు కోర్సు విషయంలో కూడా తల్లిదండ్రులకు ఒకటి ఉంటుంది పిల్లలకి ఒకటి చేయాలంటు పిల్లలకే కన్ఫ్యూజన్ ఉంటుంది అప్పుడు కూడా అక్క మా అక్కడ చిన్నదానికి సిఏ చేయాలని ఉంది అయితే మ్యాథమెటిక్స్ చాలా బాగా చేస్తుంది ఆల్మోస్ట్ ట్వంటీ ఫైవ్ ఆఫ్ ట్వంటీ ఫైవ్ వస్తాయి ఇప్పుడు కూడా అయితే ఆయన ఏమో మ్యాథ్స్ బాగా చేస్తావు కదా బీటెక్ చదువు ఫిజిక్స్ కూడా బాగా చదువుతుంది బీటెక్ చదువు అని ఏన్ అనడం అనమాట లేదు నేను సిఏనే నే చేస్తాను అని అది ఖచ్చితంగా కూర్చుంటుంది బాగుంటుంది కాకపోతే సిఏ దీనికి బాగా ఉపయోగపడుతుందా లేదా అనేది నాకు కొంచెం డౌట్ ఉంది అలాంటి డౌట్స్ కూడా క్లియర్ చేస్తుంది ఏం చేయాలి అనేది కూడా తప్పకుండా చెప్తుంది అనమాట మనకి ఏది బెస్ట్ దాన్ని ఎన్రూట్ చేస్తుంది ఇన్ఫాక్ట్ నేను ఏంటంటే ఎప్పుడు కూడా ఎలా దాన్ని ఈ కన్ఫ్యూషన్ అనేది ఎలా తీయాలి అని చెప్పి నేను అనుకున్నప్పుడు నేను ఇంట్లో నాకు సడన్ గా మొన్న గుర్తుకొచ్చింది ఏంజల్ నెంబర్ అనమాట ఆ ఏంజల్ ని ఇన్వోక్ చేయడం ఇట్లా అన్ని చెప్తాను మీకు నేను అలానే ప్రేయర్ చేసుకున్నాను ఏంజల్ నెంబర్ కి దండం పెట్టుకున్నాను ప్రకృతికి దండం పెట్టుకున్నాను ఎలా అయినా సరే ఈ టూ ఇయర్స్ లో ఒక పాత అనేది చూపెట్టు ఆ అనేది ఎట్లా తొందరగా కంప్లీట్ అవ్వాలి ఏంటి అనేది ఎక్కడ జాయిన్ చేయాలి అనేది మాకు చాలా వివరంగా కనపడేటట్టు స్వామి అని చెప్పి దండం పెట్టుకున్నాను బట్ ఇంతకి ఏంటి ఆ ఏంజల్ నెంబర్ చెప్తాను చాలా ఈజీ చిన్నది ఎంత మంచి ఏంజల్ నెంబర్ అంటే మా చిన్నుకి ఒక త్రీ ఇయర్స్ బిఫోర్ చెప్పాను అనమాట త్రీ కాదు ఫోర్ ఇయర్స్ బిఫోర్ చెప్పాను ట్వంటీ ట్వంటీలో నాకు ఏంజెల్ ఏంజల్ నెంబర్ పరిచయం అయింది ఆ ట్వంటీ ట్వంటీలో చెప్పాను అప్పటి నుంచి ఆ ఏదొన్నా సరే ఏంజల్ నెంబర్ వన్ ఫైవ్ సెవెన్ సెవెన్ అని దండం పెట్టుకుంటున్నా దండం పెట్టుకున్న తర్వాత దాని చదువు విషయంలో చాలా మార్పు కనపడింది నాకు అంటే ఆ చదువుతాను అని అనేది నార్మల్ గా చదివేది కానీ ఇప్పుడు క్లాస్ వన్ స్టూడెంట్ అయ్యింది నాకు అనిపిస్తుంది ఏంజెల్ అంటే గోల్ అనేది దానికి రీచ్ అయ్యేటట్టుగా లేదు నేను క్లాస్ లో అందరిలో ఫస్ట్ ఉండాలని చెప్పి నేను బాగా చదువుకోవాలి ఆ నాకు బాగా అర్థం అవ్వాలి ప్రతిది నేను ఎంత బిజీ ఉన్నా నన్ను చంపిస్తుంది ఇప్పుడు ఇవాళ చెప్పాల్సిందే నాకు అంటున్నాను అనమాట అది కూర్చొని చెప్పించుకుంటుంది నేను నేనుగా నువ్వు బుక్ తీసుకొని చదువు అని ఏ రోజు అనాల్సిన అవసరం రాలేదు ఈ త్రీ ఇయర్స్ నుంచి అనమాట కాబట్టి నాకు అనిపించింది అంతకు ముందుకంటే కంటే ఏంజల్ నెంబర్ ని అది చదువుతున్న తర్వాత చాలా డిఫరెన్స్ కనపడింది అనేది క్లారిటీ వచ్చింది నాకు రైట్ క్లారిటీ రావాలి అంటే ఈ ఏంజల్ నెంబర్ ఎలా చేసుకోవాలి అయితే ఇప్పుడు దీన్ని మీరు ఒకవేళ ఫైనాన్షియల్ గోల్ కోసం ఏమన్నా పెట్టుకున్నారు ఓకే ఇప్పుడు మన గోల్స్ ఏమేమి ఉంటాయో చూద్దాం ఫైనాన్షియల్ గోల్ ఉంటుంది ఒకటి రెండేమో రెగ్యులర్ గా కోరికలు ఉంటాయి అంటే పిల్లల చదువు పెళ్లిళ్ళు ఇవి ఉంటాయి నెక్స్ట్ కరియర్ కరియర్ ఒకటి మనకి చాలా ఇంపార్టెంట్ కదా ఇప్పుడు అవునా కదా ఆ తర్వాత స్టడీస్ అంటే ఇదేమో రెగ్యులర్ కొరకర్ పిల్లలకు చదువులు రావాలండం అది ఓకే పెళ్లిళ్ళు అవ్వడం అది మనకు మనక కూడా స్టడీస్ మీద కూడా ఉంటుంది అనమాట ఇప్పుడు అందులో ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ అని కొత్త కొత్త వచ్చినప్పుడు ప్రతి వాళ్ళకి కొత్తగా ఏదైనా చదువుకోవాల్సిన దాంట్లోనే ఉంటారు ఇప్పుడు డాక్టర్స్ చూడు సాఫ్ట్వేర్ ఇన్స్టిట్యూట్ ప్రతిది వాళ్ళు నేర్చుకుంటూనే ఉండాలి అప్డేట్ అవుతుంది కాబట్టి మీకు బాగా ఈ ఏంజల్ నెంబర్ అనేది బాగా ఉపయోగపడుతుంది అనమాట నేను మళ్ళీ మీరు కన్ఫ్యూజ్ అవ్వకుండా ఇక్కడ కూడా రాస్తున్నాను అక్కడ కలిపేసాను కాబట్టి వన్ ఫైవ్ సెవెన్ సెవెన్ అయితే ఈ ఏంజల్ నెంబర్ ని మీరు బాగా యూజ్ చేసుకోగలిగేది మీ గోల్స్ ని రీచ్ అవ్వడానికి అనమాట ఓకే ఈ గోల్స్ అనే వాటిలో మీ గోల్ ఏంటి అనేది ఒక్కొక్కసారి క్లారిటీ ఉండదు అనేది తెలియదు ఏం చేద్దాం ఇప్పుడు చూడు ఇందాక నువ్వు చెప్పావు చూసావా రెండు సంబంధాలు వస్తే ఏ సంబంధం అని చెప్పి అలానే ఉద్యోగాలు కూడా వెతుకుతూ ఉంటే రెండు ఒకేసారి వచ్చేస్తాయి ఇందులో జాయిన్ అవ్వాలి అర్థం కాదు అనమాట అలాంటి వాటికి కూడా ఈ ఏంజిల్ నెంబర్ హెల్ప్ చేస్తుంది గోల్స్ రీచ్ అవ్వడానికి ఏంజిల్ నెంబర్ హెల్ప్ చేస్తుంది ఫైనాన్షియల్ గోల్స్ గనక మీరు రీచ్ అవ్వాలి అంటే గనక మీరు చాలా స్ట్రాంగ్ గా అండ్ రిచ్ అని అనుకోవాలి ప్లస్ ఆ ఏంజల్ నెంబర్ ని మీ ఫైనాన్షియల్ గోల్ రీచ్ అవ్వడానికి హెల్ప్ చేయమని అడగాలి అండ్ మోర్ ఓవర్ ఈ ఫైనాన్షియల్ గోల్ ఏంటంటే మీరు ఒకటి డెప్ట్స్ తీర్చుకోవడానికి అలాగే బిజినెస్ ఇంక్రీజ్ చేసుకోవడానికి అలాగే మన సేవింగ్స్ ని కాస్త ఎక్కువ ఎక్కువ చేసుకోవడానికి ఇది ఇంపార్టెంట్ సే మీకే కాదు నాకు కూడా ఆ ఈ మధ్య కొంచెం ఖర్చు ఎక్కువ అయింది అని నాకు అనిపించినప్పుడు నేను ఏంజెల్ నెంబర్ నెంబర్ని అనుకున్నప్పుడు ఆ ఇంకో మ్యాజిక్ చెప్తాను ఈ ఏంజల్ నెంబర్ గురించి అనుకున్నప్పుడు నాకు వెంటనే స్ఫురణకు వచ్చింది నేను ఏమేమి ఎక్కువ ఖర్చులు చేస్తున్నానో ముందు దాన్ని కట్ ఆఫ్ చేయాలి అని నేను డిసైడ్ అయ్యి టెన్ డేస్ బిఫోర్ నేను కట్ ఆఫ్ చేసుకున్నాను దాన్ని చేసుకున్న తర్వాత మనసు చాలా ప్రశాంతం అనిపించింది అమ్మో నేను ఇంత తెలియకుండా నేను ఇంత పెట్టేస్తున్నానా తప్పు కదా అని చెప్పి ఆలోచించి చేసుకోవడం జరిగింది అనమాట మ్యాజిక్ ఏంటి అనేది ఇప్పుడు నేను చెప్తాను అట్లా మనము గోల్స్ ఎప్పటికప్పుడు చేసుకోవచ్చు ఏంజల్ నెంబర్ ఎట్లా ఇన్వాల్వ్ చేయాలి అని అంటే వన్ ఫైవ్ సెవెన్ సెవెన్ అనుకోవాలి డబల్ సెవెన్ అనుకోకూడదు వన్ ఫైవ్ సెవెన్ సెవెన్ ఏంజల్ నెంబర్ నాకు హెల్ప్ చేయి ఈ ఫైనాన్షియల్ గోల్ ని నేను రీచ్ అయ్యేటట్టుగా చూడు అని చెప్పి ఐఎమ్ రిచ్ ఐఎమ్ మనీ మ్యాగ్నెట్ అని అనుకోండి ఫైనాన్షియల్ దానికి అన్నప్పుడు అలాగే మీరు కెరీర్ కోసం ఏమైనా చూస్తున్నారు కొత్త జాబ్ కోసం చూస్తున్నారు నాకు మంచి జాబ్ వచ్చింది నేను చాలా సంతోషంగా ఉన్నాను అని చెప్పి ఒక్కసారి ఇప్పుడు ఫర్ సపోజ్ టెన్ పరాణం ఉంది మీరు ఒక థర్టీన్ థర్టీన్ పరాయమో ఫోర్టీన్ ప్రయాణమో మీరు అనుకుంటున్నారు నాకు ఫోర్టీన్ పరాణం వచ్చింది అని అనుకున్నారు ఇట్లా ప్రతిదీ పాజిటివ్ తో ఉండాలి మ్యాజిక్ చెప్పాను కదా మ్యాజిక్ ఏంటి అని అంటే ఇప్పుడు కూడా నేను చూసాను వన్ ఫైవ్ సెవెన్ సెవెన్ నాకు ఏంజల్ నెంబర్ నాకు హెల్ప్ చేయంటే గ్రీన్ కలర్ కనపడుతుంది ఈ ఏంజల్ నెంబర్ ని తలుచుకోగానే ఏదో ఒక గ్రీన్ కలర్ నీకు కనపడుతుంది ఇప్పుడు మనకి ఇక్కడ గ్రీన్ మ్యాట్ ఉంది కానీ వన్ ఫైవ్ సెవెన్ సెవెన్ అనుకోగానే ఒక్కసారి ఆ గ్రీన్ కలర్ మీద నా దృష్టి పడింది నేను ఉన్నాను అని నాకు స్ఫురణకు వచ్చింది ఆ కలర్ ఉంది ఇక్కడ అని చెప్పి ఈ నేను దండం పెట్టుకోవడం స్టార్ట్ చేసినప్పుడు నేను హెల్త్ కోసం పెట్టుకున్నాను ఇక్కడ మెయిన్ ఇంపార్టెంట్ హెల్త్ కూడా ఓకే మీరు ఏ దేని గురించి దండం పెట్టుకున్నా కూడా బ్లూ పెన్ తోనే రాసుకోండి ఏది ఫైనాన్షియల్ కోసం దండం పెట్టుకుంటే బ్లూతో లెఫ్ట్ హ్యాండ్ పైన బ్లూ కలర్ పెన్తోనే రాసుకోండి వన్ ఫైవ్ సెవెన్ సెవెన్ వన్ ఫైవ్ సెవెన్ సెవెన్ అడిగేస్తాను చాలా మంది రాసుకుంటున్నారు కదా అది రాసుకుంటూ కూడా సో హెల్త్ గోల్స్ రీచ్ అవ్వడం హెల్త్ గోల్డ్స్ రీల్చ్ అవ్వడానికి మాత్రమే వన్ ఫైవ్ సెవెన్ గ్రీన్ కలర్ పెన్ తో రాసుకోవాలి ఒక హెల్త్ కి మాత్రమే మాత్రమే హెల్త్ కి నాకు బాగుండాలి నాకు హెల్త్ మంచిగా ఉండాలి నాకు హెల్ప్ చేయండి నాకు క్యూర్ చేయండి నాకు ఈ మందులు సరిగా పని చేసేటట్టు చూడండి అని అనుకోవడానికి మాత్రం గ్రీన్ కలర్ పెన్ తో రాసుకోండి నాకు ట్వంటీ ట్వంటీలో నాకు చాలా అవసరం వచ్చింది నాకు హెల్త్ గురించి నేను దండం పెట్టుకోవాల్సి వచ్చినప్పుడు నేను ఎలా నాకు ఏంజల్ నాకు ఎలా హెల్ప్ చేస్తారంటే నేను చదువుతున్నాను అనమాట గ్రీన్ కలర్ కనపడుతుంది అని అంటే గ్రీన్ కలరా అని చెప్పి నేను వెతుకుతూ అప్పుడే మొబైల్ తీస్తే ఫేస్బుక్ లో నాకు ఫోటో వచ్చింది గ్రీన్ కలర్ మందార పువ్వుది మీరు ఎప్పుడైనా చూస్తారా లేదు కదా ఎవరో ఫోటో తీసి పెట్టారు అప్పుడు నాకు ఆశ్చర్యం అనిపించింది ఏంటి ఏంజల్స్ మనం పలుకు మనం పిలిస్తే ఇలా పలుకుతారా అనేది నాకు అనిపించింది అనమాట సో మనం పిలవాలి దానికోసమే వాళ్ళు వెయిట్ చేస్తూ ఉంటారు అని చెప్పి ఇన్నేళ్ళ జర్నీలో నాకు అర్థమైంది పద్ధతిని సో ఎటువంటి పరిస్థితుల్లోనూ మీరు అలా దండం పెట్టుకోండి తప్పకుండా మీకు ఈ వన్ ఫైవ్ సెవెన్ సెవెన్ ఏంజల్ మాత్రం ఎటువంటి పరిస్థితుల్లోనూ హెల్ప్ చేస్తుంది చాలా అద్భుతమైనటువంటి నంబర్ ని పరిచయం చేస్తారు పీరియడ్స్ లో ఉన్నప్పుడు కూడా రాసుకోవచ్చా నేను జనరల్ గా చేయని పద్ధతి ఎందుకంటే మనం ఏ పని అయినా కానీ దేవుడికి సంబంధించినవి ఏవి కనీసం ఏమన్నా ఇంట్లో ఒత్తులు కాని కర్పూరం నిండుకుంది అనుకో ఏం కదా అవునా కదా ఇది కూడా దేవుడికి సంబంధించింది కదా కాబట్టి అనుకోకండి ఆ మూడు రోజులు రాసుకోవడం మానేసేయండి అంతకు ముందు వరకు మీరు రాసుకున్నారు వదిలేసేయండి అట్లా రెండు మూడు రోజులు స్నానం చేస్తే అదే వెళ్ళిపోతుంది అంటే ఐదో రోజు పొద్దున్నే మార్చి స్నానం అయిపోగానే పెట్టుకోవచ్చు అలా మగవాళ్ళు మాత్రం రాసుకోవచ్చు ఎప్పుడు కంటిన్యూగా రాసుకోవచ్చు బ్యూటిఫుల్ అక్క చాలా అద్భుతంగా వివరించారు ఆన్సర్ ప్రయత్నం తప్పకుండా పెడతారు కమెంట్స్ చూస్తుండే మాకు పని అయిపోయిందని పెడతారు ఈ రెండు మూడు రోజుల్లోనే అయిపోయిందండి మాకు పని అన్నా కూడా ఏం ఆశ్చర్యపోర్లేదు నాకు చాలా చాలా నమ్మకం అనమాట ఏం చేయాలి పవర్ఫుల్ నంబర్ అనమాట మరి పని అయితే గ్రాటిట్యూడ్ గా కూడా కమెంట్స్ లో తెలియచేయండి అక్క థ్యాంక్ యూ సో మచ్ అక్క నమస్తే